ఏ దేకుడు, అక్కడ బయట బట్టలు తీసుకురా పో.
చీ, దీని అమ్మ పదే. చీ, మంచి రీల్స్ కూడా చేసుకొని.
చిన్ని, ఏమైంది చిన్ని? చిన్ని, చిన్ని లే చిన్ని. శివా, రే శివా. అరే ఓర్ షింగా షింగా. రే, పిల్లకేమై కింద పడ్డదిరా, పిలుస్తుంటే కూడా వలుకుతలేవు. రారా సుదురా. ఎట్లాగో హాస్పిటల్ చేస్తున్నావు కదరా, సుదురారా జరా.
నువ్వు టెన్షన్ పడకమ్మా, నేను చూస్తా జరా. నువ్వు ఆగు. చిన్ని, ఏ చిన్ని, అమ్మా చిన్ని. Sorry mummy, she no more.
చిన్ని, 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 చిన్ని లే చిన్ని, చిన్ని, చిన్ని లే చిన్ని.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం.
స్వామి, స్వామి.
చెప్పు భక్త, నీ బాధ ఏంది?
స్వామి, మా ఫ్రెండ్ నా దగ్గర డబ్బులు తీసుకొని చాలా రోజులైంది స్వామి, ఏం చేసినా ఇవ్వడంలే. వాడు నా డబ్బులు ఇవ్వాలంటే ఏం చేయాలో మీరే చెప్పండి స్వామి.
ఓహో, అదే నీ సమస్య. ఓం భీం బుష్ విష్ణు రాహుల్ ప్రియదర్శి. చాయ్ నీకు కాదు, దీన్ని తీసుకొని పోయి మీ ఫ్రెండ్కి తినిపి, తక్షణమే నీ లెక్క నీకు ఇచ్చేస్తాడు.
ఆ సరే స్వామి.
కాకపోతే దీని ఖరీదు ఐదు వేలు.
ఎందుకు స్వామి? కేసీ నేను బేకరీలో ఇరవై రూపాయలు అది.
అయితే ఆడే తెచ్చుకో. ఓం భీమ్ క్యాన్సల్.
స్వామి స్వామి స్వామి, ఈలే ఈలే స్వామి, చాలే. ఇదో స్వామి. రే మామా, ఈరోజు నా బర్త్డే రా, ఇదో స్వీట్ తిను.
అవునా, అటైతే పార్టీ రా.
తిను మామ, తిను తిను.
రే మామా, నేను నీకు లెక్క ఇద్దా?
అవును మామా.
మర్చిపోయాను అనుకున్నావు కదా?
అనుకోలేరా.
నాకు గుర్తుందిరా. ఇద్దో మామా, ఇక నీకు నాకు బాకీలారే.
సరే మామా.
ఎక్కడికి వెళ్తున్నావు శివ? ఇందాక చూస్తున్నా ఓవరాక్షన్ చేస్తున్నావేంటి? ఈ మధ్య కాలంలో అబ్బాయిలు ఏదైతే చేస్తున్నారో అమ్మాయిలు కూడా చేయగలుగుతున్నారు తెలుసా?
ఏంటి, అబ్బాయిలు ఏం చేయగలుగుతున్నారు, అమ్మాయిలు కూడా చేయగలుగుతున్నారా?
అవును.
సరే
మాట్లాడు, ఏదైనా మాట్లాడు. గమ్మున ఉన్నావేంటి? మాట్లాడు శివ.
ఇదే సైలెంట్ గా ఉండాలి. నువ్వు ఉండగలుగుతావా? నీతో చాతన అవుతుంది అది? సరే, నా తప్పు లేకపోయినా నేను సారీ చెప్తా, నువ్వు చెప్పగలుగుతావా నీ తప్పున్నా కూడా సారీ?
అంటే
సరే, నాదే తప్పుందని నువ్వు ఒప్పుకోగలుగుతావా? మళ్ళీ మీద నుంచి అంటావు అబ్బాయిలు ఏమైతే చేయగలుగుతారో అమ్మాయిలు కూడా చేయగలుగుతారు అని చెప్పేసి.
రా మీరా ఎక్కువ.
నిన్నెప్పటి నుంచి లవ్ చేస్తానా, అప్పటి నుంచి ఏదో ఒకటి తగులుతానే ఉంటుంది నాకు.
నేనేం చేస్తావు?
మా ఎన్నారా?
ఎవరు వాడు?
ఫ్రెండ్ అంటే కొట్టుకోకుండా వెళ్ళిపోతాడు, లవర్ అని చెప్దాం. నా లవర్ అన్నయ్యా.
వస్తాను నా కొడక, నీకు నా చెల్లి కావాలరా? తీసుకో తీసుకో తీసుకో.
ఇప్పుడు మా ఇంట్లో లవ్ మ్యాటర్ తెలిసిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కాలే. ఇప్పుడు నన్ను తిట్టినారు.
ఏం కాదులే, చూసుకుందాం కానీ.
ఇప్పుడు నీ సలహాలు ఎవరికి కావాలా? ఇప్పుడు నువ్వు కూడా మీ ఇంటికి ఫోన్ చేసి మన లవ్ మ్యాటర్ చెప్పు. ఇప్పుడు నిన్ను కూడా తిట్టల్లా. నువ్వు ఫోన్ చేయ ముందు. ఇదిగోరా చాక్లెట్.
హే thanks మీరా. ఏం తింటా ఒకటి కూడా లేదు.
నా ఫ్రెండ్ నాకు అట్లే తెచ్చేసిన, నేను హట్ అయినా, అందుకనే నీకు అట్లే తెచ్చేసిన, నువ్వు హట్ కావాలి.
అరే ఏడున్నానే బయటకు వచ్చిన, పార్క్ వచ్చిన. అరే పార్క్ ఎందుకు, పిల్లతో ఏం రాలేనేమో, పిల్లతో ఏం రాలేదు, దోస్తులతో వచ్చిన. తేజాడు తేజాడు తెలుసా నీకు? అంతటి వచ్చిన నమ్మవే నువ్వు, నన్ను ఎందుకు నమ్ముతావు? అరే మాట్లాడరా, నువ్వు మాట్లాడతా నమ్ముతుంది. ఈడున్నా అని చెప్పు నీతోటి.
ఎవరు?
అరే హలో, అరే కాదే ఆడరే.
Kalyan, let's breakup.
Breakup ఎందుకు?
నేను నిన్ను లవ్ చేయడానికి ఒకటే ఒక రీజన్ ఉంది. నువ్వు మందు తాగవు అని చెప్పేసి నేను నిన్ను లవ్ చేసిన.
అవును, నేను ఇప్పుడు కూడా మందు తాగట్లేదు కదా.
నువ్వు మందు తాగట్లే కరెక్టే, కానీ నేను మందు తాగేటప్పుడు తెచ్చుకున్న స్టఫ్ అంతా మొత్తం తినేస్తున్నావు, స్టఫ్ అంతా మొత్తం తినేస్తున్నావు, అందుకే let's breakup.
ఏం నవీన్, స్ప్రైట్ ఏమైనా తెప్పిమంటావా?
స్ప్రైట్ ఏం తాగుతావు బాబా, ఈ ఎండకి మాజా తాగితే ఉంటది చూడు.
నాకు మాజా అంటే ఇష్టమని నీకు తెలుసు కదా బావా. మాకేం లేదా అంకుల్?
మనకెందుకు ఇస్తారే పనోళ్ళకి?
కావాలంటే నేను ఇస్తాను కదా అత్త, ఇదిగో తీసుకో.
ఇదిగో తాగు తాగు.
చీ వద్దు.
ఇందాక కదే కావాలన్నావు, తాగు తాగు, ఏం కాదులే.
అమ్మాయి అయిపోయిందా, తీసుకుని రా.
బాస్కెట్ నిండిపోయింది, ఎవరైనా తీసుకుపోవడానికి వస్తారా?
ఇక్కడ ఎవరు ఎవరు పని చేయరమ్మా, ఎవరిది వాడు చూసుకోవాలి, ఎవరిది వాళ్ళు మోసుకెళ్ళాలి. కావాలంటే నేను ఖాళీగానే ఉన్నా, అసలే నాది జాలీగుండే, ఏమైనా సహాయం చేయమంటే చేస్తా.
నాకెవరి సాయం అవసరం లే. పకబా.
అన్న సిగ్నేచర్ ఆఫ్ ఇయ్యవా?
అరే రామ్, ఒక్కనివే ఉన్నావారా?
అవునా.
హాఫ్ తీసుకున్నావా? నేను కూడా ఒక్కనే ఉన్నారా, ఫుల్ తీసుకో అన్న. ఫుల్ ఇవ్వవా? ఇది తీసుకొని నేను ఇస్తలే పైసలు, తీసుకోపా. అరే ఎడుకోతున్నారా? మా పొలం కాడ కూర్చుందా.
మా డాడీ ఇంట్లోకి తెమ్మన్నాడు అన్న, ఇచ్చొస్తా.
నీ బతుకు జడా, నీ బతుకుల మనువడా, ఏ అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నీచుడా, దరిద్రుడా, సిగ్గులేనుడా, నీతి లేనుడా, మానం లేడా.
హ్యాపీ హోలీ మామా. అరే నా కళ్ళ చూస్తే మాత్రం అమ్మలు మళ్ళీ సముద్రం అడ్డం, బండలు అడ్డం, కొండలు అడ్డం, అది అడ్డం, ఇది అడ్డం.
అవన్నీ వద్దురా, నీకు నాకు సెట్ కాదు, బ్రేకప్ చేసుకో.
సరే ఓకే.
హా సరేనా? అట్లెట్లా అంటావురా సరే అని?
ఏమని తింటావా?
నేను బ్రేకప్ చెప్పినా కొంచెం కూడా రియాక్షన్ లేదు, మళ్ళీ తింటావా అని అడుగుతావు. హో ఇప్పుడు బ్రేకప్ ఏ కావాలేమో కదా. ఇప్పుడు తెలిసింది, నేను ఫోన్ చేసినప్పుడే బిజీ వచ్చినప్పుడే అనుకున్నా నువ్వు వేరే దాన్ని గోకుతున్నావని. చెప్పు ఎవరది? నాకు ఇప్పుడే తెలియాలా, ఇప్పుడే తెలియాలా చెప్పు.
అది
చెప్పు ఎవరది, చెప్పు ఎవరది చెప్పు.
ఏ నేను చెప్పేది
అదంతా కాదు, చెప్పు.
మీ బతుకులు తేడా.
నువ్వు చెప్పవు. ఆ పిల్లతోన్నా సంతోషంగా ఉండు, నువ్వు సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండు, జాలీగా ఉండు. నువ్వు ఎట్లన్నా ఉండు, నాకెందుకు నాకెందుకు? నువ్వు చాలా మారిపోయినావు తెలుసా. ఫస్ట్ లో నేను బ్రేకప్ చెప్తా అంటే భయపడతాంటివి, టెన్షన్ పడతాంటివి. భయం లేదు, టెన్షన్ లేదు, అయినా నీకు కావాల్సిన బ్రేకపే కదా. సరే బ్రేకప్ బ్రేకప్ బ్రేకప్, సంతోషమా?
ఎందుకు అరుస్తున్నావు?
నేను చెప్తా అంటే అరుస్తానన్నా. అయ్యో తప్పు నాది, వీనితో రిలేషన్ లో ఉన్నందుకు తప్పు నాది.
అరే ఓ బయటికి రారే రే.
అరే ఏమైందిరా?
నీకోసం ఒక గిఫ్ట్ తెచ్చినాం రా.
ఏందిరా అది?
అయ్యో ఇట్లా పట్టుకో, ఈ టిక్లీ కూడా పెట్టుకో.
ఇవన్నీ నాకెందుకు ఇస్తుర్రా?
ఎందుకంటే నువ్వు హోలీ ఆడకుండా ఇంట్లో కూర్చుంటావు కదరా. అరే నువ్వైతే హోలీ ఆడన్నావు కదరా, మరి బ్లాక్ కలర్ ఎవరు పిలిచిర్రా?
అరే పవన్, నాకేం దొరికిందో తెలుసా?
ఏం దొరికింది అక్క?
ఇది తింటే ఏజ్ తగ్గుతుంది.
నిజమా అక్క?
అందుకే చెప్పేదాకా కూడా వినవు. ఒక్కటి వేసుకుంటేనే నాలుగు సంవత్సరాలు తగ్గుతావు. అట్లానే ఇన్నిగానే వేసుకున్నావు, లాస్ట్కి ఇట్లా అయినావు. దేవుడా.
అరే ఎగ్జామ్స్ అయిపోయినాయిగా, పాస్ అయినావా?
టాపర్.
కాలేజ్ స్పెల్లింగ్ చెప్పరా.
ఇంటర్ కాలేజా డిగ్రీ కాలేజా?
బీటెక్.
ఏమో అన్నా, నేను బీటెక్ చదువుకోలే.
Stop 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 stop. ఏంటి తొక్కలు మీటింగ్?
బొర్రా మీరంతా కేక్ కటింగ్ ఏమని ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి.
అరే నేను కూడా ఆడతారా?
ఎందుకన్నా చిన్న పిల్లల దగ్గర ఇజ్జత్ తీసుకుంటావు? సప్పుడు
చూసుకుందాం రా, ఎవడు ఇజ్జత్ తీసుకుంటాడో దా ఆడదాం. అరే నేను ఫస్ట్
సెకండ్. ఇప్పుడు నేను అట్లా కాదే, మొక్క దగ్గర మొక్క. ఇప్పుడు దేకు.
చూసుకుందాం రా, ఎవడు ఇజ్జత్ తీసుకుంటాడో దా ఆడదాం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరే
ఎందుకు నిన్న నైట్ ఫోన్ ఎత్తలేదు?
నేను జల్దీ పనుకున్నా.
నువ్వు రోజు పన్నెండు పైన కదా పడుకునేది.
ఇప్పుడు తొందరగా పనుకుంటే ఏమైంది? ఏం బెరింగా పనుకోకూడదా? నువ్వే కదా ఎప్పుడు జల్దీ పనుకో జల్దీ పనుకో అంటా అంటావు, అందుకనే జల్దీ పనుకున్నా. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎందుకు జల్దీ పనుకున్నా అని చెప్పేసి అంటున్నావు?
ఎప్పుడు పడుకునే ముందర నాకు ఫోన్ చేసి చెప్తా అంటే నిన్నెందుకు చెప్పలేదు?
హే అది నే హే నాకు అప్పుడు నిద్ర వచ్చి పనుకున్నా, మర్చిపోయినా మీరా?
అయితే నువ్వు అప్పుడు ఎవరితో ఉన్నావు? చెప్పు, నువ్వు ఎవరితో ఉన్నావు?
హే నేను అప్పుడు ఇంట్లోనే ఉన్నా, ఎవరి దగ్గరికి పోలేదు. నిద్రపోయినా మీరా? నా మగానికి నువ్వే ఎక్కువ.
ఎవరితో ఉన్నావు? ఎక్కడున్నావు చెప్పు.
హే ఒక్క నిమిషం ఆగు.
చెప్పు. ఎవరు వాళ్ళు? ఎందుకు ఫోన్ చేస్తున్నారు? ఎవరు చెప్పురా. ఎవరు ఎవర్రా ఫోన్ లో చెప్పవా? ఎందుకు కంగారు పడుతున్నావు చెప్పురా. రేయ్ ఫోన్ ఇరా, ఇయ్యరా. హలో ఎవరు?
హలో, నేను చింటూని. అర్జున్ లేడా?
అన్న నైట్ అర్జున్ ఎక్కడున్నాడు?
అర్జున్ నిన్న నైట్
చెప్పొద్దురా చెప్పొద్దురా, నేను ఇరుక్కుంటాను నేను ఇరుక్కుంటాను, దేవుడా కాపాడు దేవుడా దేవుడా.
వాడిని నిన్న మధ్యాహ్నమే చూసినా, నైట్ అంతా ఇంట్లోనే ఉన్నాడు.
నైట్ ఎక్కడున్నాడు అన్నా?
నైట్ వాడు ఇంట్లోనే ఉన్నాడు, ఇక్కడ రాలేదు.
సరే అన్నా.
హే నీకు నా మీద కొంచెం కూడా నమ్మకం లేదా? ఎందుకు మీరా ఇట్లా తయారైనావు? అమ్మయ్య బచావైనా.
ఏం చేస్తున్నావే?
ఏంటా
ఇప్పుడే స్నానం చేసి వచ్చాను బాబా. పిలిస్తే వచ్చి ఈ వృద్ధుడు కదా. చీ బాబా, సిగ్గులేదు నీకు. ఎవరు లేరా?
ఏంటిది చేపలు కొట్టేసుకుంటున్నాయా? నీళ్ళ సౌండ్ వచ్చేస్తుంది.
ఏం వేసుకున్నావేంటి?
సో అందరూ అడుగుతున్నారు how you managed or managing the ten years of relationship.
So first of all ఏం చేయాలంటే
ఆగుతావా? నేను మాట్లాడుతున్నా కదా. ఫస్ట్ మీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండాలి. డామినేషన్ అయితే అసలు ఉండొద్దు.
గ్రీన్ షర్ట్ బాగా వస్తలే వీడియోలో.
బాగానే ఉంది. సో నెక్స్ట్ ఒపీనియన్స్ కూడా matter. This is how we manage కదా.
అంతే.
రే ఒక నిమిషం ఫోన్ ఎదురా అనేది.
ఏరా ఎందుకు?
ఏం నా లవర్ బ్లాక్ చేసింది, నేను మంచిగా ఫోన్ చేద్దామని. రే ఒక నిమిషం వస్తా.
Few minutes later.
అమ్మయ్య ఇదిగోరా నీ ఫోన్.
ఏరా మాట్లాడుతువే?
మాట్లాడేసిన.
రేయ్ అన్బ్లాక్ చేసినా చూడు. అడక తినేవాడా.
సరే సరే ఓకే ఓకే.
ఎవర్రా ఫోను?
నా లవరు
బ్లాక్ చేసిందంటివి కదరా.
ఇందాక నీ ఫోన్ తీసుకోపోతే కదా, అప్పుడు జస్ట్ ఒక చిన్న వార్నింగ్ ఇచ్చి అంతే, బ్లాక్ నుంచి తీసేసా బిడ్డ.
అబ్బా
Flashback.
ఏ ప్లీజ్ ప్లీజ్ అండి, కాలు ముక్తైనా ఫస్ట్ అన్బ్లాక్ చేయి ప్లీజ్. అరే ప్లీజ్.
ఏడ్చేద్దులే, అన్బ్లాక్ చేస్తానా గానీ కొడకా.
సరే సరే అన్బ్లాక్ చేసి ఫోన్ చెయ్యి.
బాలే కంట్రోల్లో పెట్టుకున్నారా?
అందు మామూలు ఉండదు.